నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. సోషల్ మీడియాలో రాజకీయ పోస్టులకు సంబంధించి కేసులలో తెలంగాణ కోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. ముఖ్యంగా నల్లబాలు అలియాస్ శశిధర్ గౌడ్ కేసుల విచారణ సందర్భంగా పోలీసులను, ప్రభుత్వాన్ని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ ప్రేరేపిత ఫిర్యాదులతో సోషల్ మీడియాలో చేసిన విమర్శలను ఆధారంగా చేసుకుని ఇష్టం వచ్చినట్లు కేసులు నమోదు చేయడంపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. పోలీసుల తీరుతో కేసులతో పాటు కోర్టులలో పిటిషన్లు పెరిగిపోయాయని వ్యాఖ్యానించింది. సోషల్ మీడియాలో విమర్శలు చేసినా, సంబంధం లేని వ్యక్తి వచ్చి ఫిర్యాదులు చేసినా కేసులు నమోదు చేస్తారా? పోలీసులను నిలదీసిన పరిస్థితి కనబడుతుంది. కనీసం చట్టాలనైనా పట్టించుకోరా? సుప్రీంకోర్టు, హైకోర్టు జారీ చేసిన మార్గదర్శకాలను ఉల్లంఘిస్తారా అని ప్రశ్నించింది కోర్టు. ఇష్టం వచ్చినట్లు ఎఫ్ఐఆర్ల పోలీసుల తీరుపై హైకోర్టులో అసహనం వ్యక్తం చేసింది. ఇకపై ఇష్టారీతిన కేసులు పెడతామంటే చెల్లదని తెలంగాణ హైకోర్టు పోలీసులకు స్పష్టం చేసింది. కేసులు నమోదు చేసే ముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల సూచనలు తీసుకోవాలని కూడా సూచించింది. ఇక కేసు నమోదుకు ముందే ప్రాథమిక దర్యాప్తు చేయాలన్న కనీస విధిని మర్చిపోవద్దని హెచ్చరించింది.